ఈ రోజున జై శ్రీకృష్ణ అని జపిస్తే చాలు, మీ కొంగు బంగారమైనట్టేనండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు కృష్ణాష్టమి పండుగను ఘనంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమి అంటే ఆ కన్నయ్య పుట్టినరోజున హిందువులందరూ ఖచ్చితంగా కొన్ని నియమాలైతే పాటించాలి. ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి పుణ్యఫలాన్ని అయితే పొందండి. ఈ కృష్ణాష్టమి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. అన్ని పూజల్లాగా కాకుండా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్న సమయంలో ఆరంభించాలి. ఈ రోజున మధ్యాహ్న సమయంలో శ్రీకృష్ణుడు జన్మించిన గడియలు ఏర్పడ్డాయి. ఇంతటి అద్భుతమైన అమృతమైన గడియల్లో మీ పూజా గదిలో దీపారాధన చేస్తే చాలు, ఆ చిన్ని కృష్ణయ్య చాలా సంతోషించి మీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మిరియాలతో దిష్టి తీసుకోండి. మరీ ముఖ్యంగా మీ పిల్లలకు ఖచ్చితంగా దిష్టి తీయండి. ఇలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టంగా మారుతుంది. ఒక 5 నల్ల మిరియాలను తీసుకొని వాటిని మీ తలపై నుండి 7 సార్లు తిప్పి దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుంది. శ్రీకృష్ణుడి పూజలు చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా మీ ఇంట్లోనే దీపారాధన చేసుకోండి. ఈ కృష్ణాష్టమి రోజున 2 సమయాల్లో అమృత గడియలు ఏర్పడ్డాయి. మొదటిది మధ్యాహ్నం 12:30 గంటలకు చాలా మంచి ముహూర్తం ఉంది. అలాగే రాత్రి 9 గంటలకు మంచి గడియలు. ఈ 2 గడియల్లో ఏదో ఒక సమయాన మీరు దీపారాధన చేసి జై శ్రీకృష్ణ అని 3 సార్లు జపిస్తే చాలు, ఆ కృష్ణుడి కృప మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లోకి శ్రీకృష్ణుడు రావాలంటే ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ మీ గుమ్మం గడప దగ్గర నుండి మీ పూజా గది వరకు కృష్ణుడి పాదాలను ముగ్గుతో గీయండి. ఇలా చేస్తే ఆ శ్రీకృష్ణుడు మీ ఇంట్లోకి వచ్చినట్లే. మీ పూజా గదిలో కనుక మీ శ్రీకృష్ణుని పటం లేకపోతే తప్పకుండా ఈరోజు తెచ్చుకోండి. ఈ రోజున మీ ఇంటికి శ్రీకృష్ణుని విగ్రహాన్ని కానీ శ్రీకృష్ణుని పటాన్ని కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసే వాళ్ళు నేతి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. నెయ్యితో దీపారాధన చేయటం వల్ల ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినంత పుణ్య ఫలితాన్ని అయితే పొందవచ్చు. శ్రీకృష్ణుడి పూజలో తప్పకుండా తులసి ఆకులు ఉండాలండి. అలాగే భోజనం నైవేద్యంగా శ్రీకృష్ణుడికి ఇష్టమైన వెన్న లేదా పాల మీగడ సమర్పించండి. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి ఈ రోజున రాత్రి సమయంలో మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్ళు చల్లి పడుకోండి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కుబేరుడు అంటేనే సంపదకు దేవుడు కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఇలా చేస్తే మీ సంపద అయితే పెరుగుతుంది. అలాగే కృష్ణాష్టమి రోజు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చంద్రుడిని చూడాలి.
ఈరోజు రాత్రి చంద్రుని చూస్తూ నమస్కారం చేయండి. ఈ రోజున రాత్రి స్నానం చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రాళ్ళ ఉప్పును వేసి ఉప్పు పైన 3 లవంగాలను వేసి మీ పూజా గదిలో పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా మంగళవారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున పెళ్ళైన ఆడవాళ్ళు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వాస్తు ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తాము. కాబట్టి ఈ రోజున స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. అయితే ఇటువంటి శక్తివంతమైన కృష్ణాష్టమి రోజున మనం కొన్ని నియమాలు అయితే తప్పక పాటించాలి. మొదటిగా ఈ రోజున ప్రతి ఒక్కరు ఖచ్చితంగా 2 తులసి ఆకులను అయితే తినాలి. ఇలా తినటం వలన మీకు జీవితంలో అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైనవి మనం నైవేద్యంగా భావిస్తూ తినాలి. శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి ఏమిటంటే వెన్న లేదా పాలమిగడ, తులసి ఆకులు, అలాగే గోమాత. కాబట్టి కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ తులసి ఆకులు అలాగే పాలమీగడ కానీ వెన్న కానీ తినాలి. అయితే ఈ రోజున పొరపాటున కూడా పురుషులు పాలు తాగకూడదు. ఈ నియమాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు మీ అప్పుల బాధలు తీరాలంటే మటుకు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం చాలా మంచిది. సోమవారం కృష్ణాష్టమి కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు సాయంత్రం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీళ్లతో అభిషేకం చేస్తే ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుస్తాడు. ఈ జన్మాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన గోవును సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని కూడా పొందవచ్చు. మీ చేతుల మీదుగా గోమాత ఏదైనా ఆహారాన్ని తినిపించండి. కృష్ణాష్టమి రోజు నిన్న చేస్తే ఇవి చేస్తే మీ జాతక దోషాలన్నీ పోతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఒక గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా గోమాత అయితే ఉండాలి. ఎందుకంటే గోమాత ప్రతి భాగంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత విగ్రహానికి పూజలు చేస్తే చాలు, ముక్కోటి దేవతలకు పూజ చేసినంత ఫలితం అయితే వస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున మాత్రం మీ ఇంటి గోమాత విగ్రహాన్ని తెచ్చుకుంటే ఎంతో అదృష్టం చేసుకున్న వారం అవుతాము. ఈ రోజున మీరు ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశాలు.
ఇక ప్రతి ఒక్కరూ మీ నుదుటిపైన గంధం బొట్టు పెట్టుకోవాలి.
అలాగే ఈ రోజు ఇలా చేయటం వల్ల మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కృష్ణాష్టమి రోజున తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి మొక్కకు నమస్కారం చేయండి. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే ఒక స్పూన్ పచ్చిపాలు అన్నమాట. మీ పిల్లలు మంచి కోరుకునేవారు ఈ రోజున ఇంట్లో పూజ చేసుకొని ఉపవాసం ఉంటే మీ పిల్లల జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. ఉపవాసం మొదలయ్యే క్షణం నుండి శ్రీకృష్ణుడి నామాన్ని అయితే జపించాలి. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి నాడు వెల్లుల్లి, ఉల్లి, మసాలా పదార్థాలు తినకూడదు. అలాగే ఈ రోజున మాంసం మరియు మద్యానికి దూరంగా ఉండాలి.
ఈ కృష్ణాష్టమి రోజున మీకు వీలైనంత వరకు పేదలకు దానం చేయండి. ఈ రోజున చేసే ఏ దానమైనా సరే చాలా మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. ఈ రోజున ముఖ్యంగా పెరుగు మరియు పండ్లను దానం చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. అయితే పొరపాటున కూడా నలుపు రంగు బట్టలను మాత్రం ధరించకండి. వీడియో మరకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.